దురిత దూరా.
రాజయ్య గారు, ఇప్పుడు మనం శివరాత్రి సందర్భం కాబట్టి మీరు శివుడి మీద ఒక కవిత చూడకుండానా చూశానా మీ ఇష్టం.
అయ్యా అవును. ఇక శివుని మీద కవిత ఇప్పుడు మీకు చదివి వినిపించారు కదా ఇదివరకు దాకా.
ఇంకోటి ఏమన్నా ఉందా?
ఇంకా ఇక ఉన్నాయి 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 కానీ సరే పర్లేదు.
దా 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 అదైనా పర్వాలేదు.
మీ యొక్క విశాల హృదయానికి ఆ శివుని యొక్క నామం కావాలని అడిగినందుకు సాక్షాత్ ఆ విష్ణుమూర్తి స్వరూపమైన అవతార పురుషుడైన రాధా మనోహర్ స్వామికి పాదాభివందనం సమర్పించుకుంటూ ఆ శివనామస్మరణను ప్రారంభిస్తున్నాను. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ఓరుగల్లు హన్మకొండ ఓ లింగ, ఒడ్లపల్లి ఊరు బయట శివలింగ.
బాగుంది చూడు,
ఓరుగల్లు హన్మకొండ ఓ లింగ, ఒడ్లపల్లి ఊరు బయట శివలింగ. ఫిల్టారు బెడ్డులోన ఓ లింగ, నువ్వు పిలిచ పిలిచి పలకరించుటాకు శివలింగ. ఫిల్టారు బెడ్డులోన ఓ లింగ, నువ్వు పిలిచి పలకరించుటాకు శివలింగ. నాగమల్లి వృక్షమందు ఓ లింగ, నువ్వు నాగపుష్పమైనావు శివలింగ. నాగమల్లి వృక్షమందు ఓ లింగ, నువ్వు నాగపుష్పమైనావు శివలింగ. లింగ పుష్పమయ్యి నీవు ఓ లింగ, లింగమయ్యి వెలసినావు శివలింగ. నాగమల్లి నాగవృక్ష లింగ పుష్ప జటాపుష్ప నాగమల్లి నాగమల్లి నాగపుష్ప లింగ పుష్ప జటాపుష్ప ఇన్ని పేర్ల పువ్వులోన ఓ లింగ, నువ్వు ఇందు వందుయున్నావు జ్యోతిర్లింగ. ఇన్ని పేర్ల నాగమల్లి నాగ పుష్పలింగ పుష్ప జటా పుష్ప ఇన్ని పేర్ల పువ్వులోన ఓ లింగ, నువ్వు ఎందు అందుయున్నావు జ్యోతిర్లింగ. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
చాలా బాగుంది.
నందివాహన నాగభూషణ నమ్మినాను రా నన్నేలరా. నందివాహన నాగభూషణ నమ్మినాను రా నన్నేలరా. శూలపాణిరా జాలమేలరా దిక్కు నీవెరా దీన బాంధవ. చక్కనయ్యరా శరణంటిరా కో వరమీయరా శంభు శంకరా బోల శంకరా బ్రోవవేమిరా దిక్కు నీవెరా దీన బాంధవ. లింగ లింగ ఓ లింగ శంభులింగ శరభలింగ హరాలింగ శివాలింగ ఆత్మలింగ అభయలింగ రామలింగ సోమలింగ కాశీలింగ కంచిలింగ గురులింగ గయాలింగ మధురలింగ మాయలింగ ఎన్ని లింగాలలోన ఓ లింగ, నువ్వు ఎందు అందుయున్నావు జ్యోతిర్లింగ.
ఎన్ని లింగాలలోన ఓ లింగ నువ్వు ఎందు అందుయున్నావు జ్యోతిర్లింగ, ఎందు అందుయున్నావు సద్గురులింగ. ఎన్ని లింగాలలోన ఓ లింగ నువ్వు ఎందు అందుయున్నావు సద్గురులింగ. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. నంది వాహన నాగభూషణ రార నంది వాహన నాగభూషణ రార నంది వాహన గంగాధర గౌరీ వర హర గంగాధర. బోల శంకరా బ్రోవేమురా పాలబడితిరా పాలించరా. బోల శంకరా బ్రోవేమిరా పాలబడితిరా పాలించరా. శరణంటిరా చక్కనయ్యరా దిక్కు నీవెరా దీన బాంధవ. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. లింగ లింగ ఓ లింగ శంభులింగ శరభలింగ హరాలింగ శివాలింగ ఆత్మలింగ అభయలింగ రామలింగ సోమలింగ కాశీలింగ కంచిలింగ గురులింగ గయాలింగ మధురలింగ మాయలింగ ఎన్ని లింగాలలోన ఓ లింగ నువ్వు ఇందు ఎందు ఉన్నావు సద్గురులింగ.
రాజీ గారు,
ఎన్ని లింగాలలోన ఓ లింగ నువ్వు ఎందు అందు ఉన్నావు సద్గురులింగ. నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర్. శంకర. చాలా చాలా కాదండి రాజా గారు, ఇప్పుడు ఇది అలవోకగా ఇప్పటికిప్పుడు వచ్చిందేనా, ఇంతకుముందు రాశారా?
శరణు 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 శరణు. అయ్యా, ఇది ఎందుకు వచ్చింది అంటే ఇది నమ శివాయ మంత్రంతో పల్లవి మొదలుపెట్టిన ఈ మన ఫిల్టర్ పెళ్ళి ఓడిపెల్లి ఒడపల్లి బయట ఇప్పుడు దీన్ని అల్లస్తూ ఓరుగల్లు హన్మకొండ ఓ లింగ, ఒడ్డపల్లి ఊరు బయట శివలింగ, ఫిల్టారు బెడ్డులోన ఓ లింగ, పిలిచి పలకరించుటాకు శివలింగ, నాగమల్లి వృక్షమందు ఓ లింగ, నువ్వు నాగపుష్పమయ్యినావు శివలింగ, లింగ పుష్పమయ్యి నీవు అని.
కాదండి, ఇప్పుడు మీరు కాదండి రాజా గారు, రాజా గారు మీరు ఇప్పుడు నా మాట వినండి.
అయితే అక్కడ అయ్యా అంటాను అయ్యా,
మీరు ఇప్పుడు మొదలుపెట్టారు కదా, దీన్ని ఇప్పటికిప్పుడు మీరు అలవోకగా పాడారా లేకపోతే ముందే మీ మనసులో ఉందా ఇది?
ఇదివరకు నేను రాసిన దీన్ని రాసిన చదివిన ఇదివరకు నా మనసులో ఉంది.
ఆహాహాహా. చాలా చాలా బాగుంది.
అయ్యా
ఏమైనప్పటికీ కూడా మీరు చక్కగా దేశమంతా ఉన్నటువంటి వివిధ ముఖ్య లింగాలన్నింటినీ కూడా చక్కగా మీరు అందులో పొందుపరిచారు.
అయ్యా
ఈ శివరాత్రి శుభవేళ ఈ వరంగల్లో, ఈ ఓరుగల్లులో, ఓరుగల్లు అంటే తమిళంలో ఒరుగల్లు అంటే ఒక్కరాయి అని అర్థం.
అయ్యా
సింహాచల శాస్త్రి గారు పోతనామాత్యుల వారి గురించి చెబుతూ చెప్పినటువంటి మాట అన్నమాట. ఒరుగల్లు అంటే ఒరుగల్లు, ఒరు అంటే తమిళంలో ఒకటే, గల్లు రాయి, ఒరుగల్లు తర్వాత తర్వాత కాలంలో ఓరుగల్లు వరంగల్లు అయింది అనుకోండి.
అయ్యా
అయితే ఈ వరంగల్లో మాకు మీరు ఒక మంచి సంతోషకరంగా ఈ కవిత చెప్పారు.
అయ్యా
మీరు ఇందాక ఏదో రాసినట్టున్నారు అక్కడ కూర్చుని,
ఎప్పుడు? అప్పుడా రాసిన
మన రూమ్లో కూర్చుని. రెడ్డి నువ్వు తలుపేసావా? తాళం తాళాలు తెచ్చావుగా?
వేసిన గురు, ఇగో నా జోబీలో ఉంది.
పెట్టుకో పెట్టుకో.
రాసిన అది మీకే కొంత అప్పుడు మీరు చదివించి వినిపించిన బాబతే కొంత సవరించి రాసిన అంతే, దాన్ని సవరించిన.
మీరు ఆహాహాహా సరే సరే. మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళాక దేవుణ్ణి చూడాలి కాబట్టి మీరు అది కూడా చెప్పేస్తే మేము వినేసి ఆడ దిగిపోదాం.
అయ్యా వినిపిస్తా, డబల్ డబల్ వినిపిస్తా, మళ్ళీ దాన్ని ఇంకా మంచిగా ఫేర్గా రాస్తా, పోతే మీకు ఫేస్బుక్ మన వాట్సాప్లో పంపిస్తా, పోతే వాయిస్ కాల్ చేసి కూడా పంపిస్తా.
సంతోషం. ఇప్పుడు ఒకసారి చెప్పినా వింటాం.
అయ్యా కానీ వాస్తవంగా రేపు మాత్రం స్టేజ్ మీద ఈ శివుందును విష్ణుమూర్తి అవతారమైన రాధాకృష్ణ మనోహరుంది మాత్రం కంపల్సరీ చదవాలి నా కోరిక. నాకు ఆ అవకాశం ఇప్పించాలి.
మీరు వస్తారు కదా.
నేను తప్పకుండా వస్తాయి. మరి ఇప్పుడు నేను ఎందుకు రెండు రోజుల ముందు వచ్చిన మీ దర్శనం.
రెడ్డి ఒకసారి ఆపి నేను మరి.